మరికొద్ది రోజుల్లో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, సీఎం రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉంటాడో ఎవరికి తెలియదు అంటూ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కేసీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలతో తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ఏకంగా సీఎంని టార్గెట్ చేస్తూ పార్టీ మారతారని చెప్పి కేసీఆర్, మరోపక్క కేటీఆర్ వాదిస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాజకీయాల్లో ఏం జరగబోతుందనేటువంటిది ఇప్పుడు హాట్ టాపిక్. ఇదే అంశంపై డీటెయిల్గా చర్చిద్దాం సీనియర్ రాజకీయ విశ్లేషకులు గోనె ప్రకాశ్రావు గారితో. సార్ నమస్కారం సార్.
అన్న నమస్కారం.
సార్, ఓవైపు కేసీఆర్, మరోవైపు కేటీఆర్ మాట్లాడుతూ ఒక సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవటం ఖాయమని చెప్పటం మాత్రమే కాకుండా రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉంటారో ఆయనకే తెలియదంటూ మాట్లాడారు. నిజంగా కాంగ్రెస్లో అంత అనిశ్చితి ఉందా? తెలంగాణ రాజకీయాల్లో ఓ పెద్ద దుమారం రేగబోతోందా సార్?
ఆయన జోష్యాలు రెండు వేల ఒకటి నుంచి చాలా జోష్యాలు చెప్తున్నాడు కేసీఆర్ గారు. రెండు వేల నాలుగులో ఆయన మంత్రివర్గం తొలగించి రాజీనామా చేసి బై ఎలక్షన్ వచ్చినప్పుడు త్వరలోనే దేశమంతా పర్యటిస్తా యూపీఏ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పాడు. రెండు వేల ఆరులో విప్లవం వస్తుందని చెప్పాడు. రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ దొంగల పార్టీ అన్న తెలుగుదేశం. రెండు వేల ఒకటి ఉద్యమం మొదలుపెట్టినప్పుడేమో మొదటి శత్రువు కాంగ్రెస్ పార్టీ అన్నాడు. రెండు ఉద్యమాలను అణచివేసింది ఇందిరాగాంధీ. అరవై తొమ్మిది డెబ్బై ఒకటి ప్రత్యేక తెలంగాణ, డెబ్బై రెండు డెబ్బై మూడు జై తెలంగాణ. రెండు ప్రజా ఉద్యమాలు అణచివేసింది. రాజకీయ ప్రక్రియతో ఒక రక్తపు చుక్క ఒకట, ఒక ఒక రాయి బస్సు మీద విసరకుంటా, పెన్ డౌన్ చేయకుండా, స్ట్రైక్లు చేయకుండా తెలంగాణ సాధిస్తాడు. ఏం జరిగిందో చూసినాం మనం. సింగరేణి కూడా బంద్ అయింది, తెలంగాణ ఉద్యమంలో జరగలేదు.
మొత్తం
ఆర్టీసీ కూడా జయ ఆంధ్ర జయ తెలంగాణలో ఆర్టీసీ బస్సులు కూడా బంద్ కాలేదు. ఎప్పుడైనా బంద్ కావాలన్నప్పుడు మాత్రమే బంద్ అవుతుండే, వాళ్ళని రోడ్ల మీద తెచ్చిండు. సో అలాగే రెండు వేల తొమ్మిదిలో ఏ ఏ పార్టీ అయితే ప్రథమ శత్రువు ఉన్నా అదే పార్టీతో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకి దిక్కు లేక పరేడ్ గ్రౌండ్స్లో ఒక విదేశీ వనితను పార్టీ అధ్యక్షురాలు చేసుకున్నదని చెప్పాడు రెండు వేల నాలుగు కంటే ముందు. అదే పార్టీతో పొత్తు కలిసిండు. ఎట్లా కలిసిండు అనేది వివరాలకు పోదలుచుకోలేదు, అవసరం లేదు ప్రజలకి. కాలనీలు పట్టుకున్నాడు, ఎవరెవరు లాబీ చేసిండ్రు, ఇప్పుడు కొందరు బతుకున్నారు, కొందరు చనిపోయినరు, వాళ్ళ సీట్ల కోసం ఎట్లా చేసిండ్రు, లాలు చేయండ్రు, ఇవన్నీ సోడసీసాలు ఆయన తీసిండు, పెగ్గు ఆయనే మాపేసిండు. ఎవరు? కేసీఆర్. ఇవన్నీ చూసినాం. ఈయన ఇంటికాన్నేమో ఆయన అల్లుడు, ఇంకొక పెద్ద మనిషి ఇంటికి పోయి ఏదైతుందో ఈయనే సోడా తీసుడు, ఈయనే బాటలు పెగ్గేసుడు ఈయనే. ఇవన్నీ మాకు తెలుసు. ఆయనకంటే వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళము, అన్ని చదరంగాలు చూసిన వాళ్ళం. రెండు ఉద్యమాల్లో మేము ఉండి జైలు జీవితం అనుభవించాము. Rajahmundry, Chanchalguda, Karimnagar and Nizamabad, sixty nine seventy one and seventy two seventy three.
తో తెలంగాణ దొంగల పార్టీతో కలిసిండు, సమైక్యమన్న సిపిఎంతో కలిసిండు. రెండు వేల తొమ్మిది కంటే ముందే ఢిల్లీలో ఉప ఎన్నికల్లో పదిహేడులో అంటే ఖైరతాబాద్ కలుపుకొని పదహారు రాజీనామా చేశారు. నాలుగు లోక్సభ, రెండు ఓడిపోయాడు. ఒకటి రవీంద్రనాయక్ ఓడిపోయి దయాకర్రావు టీడీపీ గెలిచాది, మధుసూదన్ రెడ్డి ఆదిలాబాద్లో ఓడిపోయి ఇంద్రకరణ్ రెడ్డి గెలిచాడు, రెండే సీట్లు గెలిచాడు ఆయన వినోద్. పదహారు ప్లస్ బై ఎలక్షన్ జనార్దన్ రెడ్డి గారు చనిపోతే ఆయన కొడుకు పదిహేడులో తొమ్మిది మాత్రమే గెలిచారు. ఇంట్లో పన్నాడు, మలుచుకపోయినాడు, పార్టీ వద్దు తెలంగాణ వద్దని నాలుగు రోజులు.
ఓకే.
మళ్ళా ఢిల్లీకి పోయి ఇరవై రోజుల నుండి ఎవరు వచ్చినా రాకున్నా ఉభయ కమ్యూనిస్టులతోటి వాళ్ళ కాళ్ళేలు పట్టుకొని ఢిల్లీలో రాష్ట్ర పార్టీ సంబంధం లేకుండా సిపిఐ సిపిఎం సమైక్యమన్న సిపిఎం పార్టీతో కూడా పొత్తుకు సిద్ధమైండు. కాళ్ళు మొక్కినా తోక పార్టీలు వాళ్ళకు ఒక మండల ఎలక్షన్స్లో, మండల జడ్పీటీ ఎలక్షన్లో ఒక సీటు ఇయ్యన్నాడు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిన తర్వాత. అదే వాళ్ళతో కలిశాడు. అక్కడ కలిసి చివరకు పీఆర్పీనా టీడీపీనా అని తెలంగాణ దొంగల పార్టీ ఏదైతే టైటిల్ ఇచ్చాడో ఆ పార్టీతో కలిచాడు. ఘోర పరాజయం. యాభై సీట్లు తీసుకుంటే పది ఇది గెలిచాడు, పది అసెంబ్లీ, పది పార్లమెంట్ తీసుకుంటే రెండే గెలిచాడు. ఒకటి ఆయన పదిహేను వేలతో గెలిచాడు, మూడు వేలతో నాలుగు వేలతో విజయశాంతి గెలిచారు. ఆయన మహబూబ్ నగర్, కరీంనగర్ పారిపోయాడు.
ఓకే.
మూడు సార్లు గెలిచిండు కదా రెండు వేల నాలుగు ఆరు ఎనిమిది. ఎందుకు కరీంనగర్ చేయలే? ఓడిపోతాను భయంతో. అక్కడ తెలుగుదేశం బలంగా ఉంది మహబూబ్ నగర్లో. రిజల్ట్ రాకముందు ఎక్కడికి పోయిండు? హర్యానా పోయిండు.
ఓకే.
యూపీఏ రాదు ఎన్డీఏ ప్రభుత్వం అన్నాడు. అంతకుముందు కూలిపోతుంది అన్నాడు మొత్తం ఆయన మంత్రివర్గంకి వెళ్తే. యూపీఏ వచ్చింది మళ్ళా రెండు వేల పద్నాలుగులో ఇద్దరిని తిట్టిండు కదా సార్, బీజేపీను కాంగ్రెస్ను. బీజేపీతో కలిసిండు, అన్ని బిల్లులు సపోర్ట్ చేసిండు. రెండు వేల పద్దెనిమిది కంటే ముందేమన్నాడు? పంతొమ్మిది మోడీ లేదు గీడీ లేదు, సారు కారు పదహారు అన్నాడు. ఎన్ని వచ్చినాయి రెండు వేల పంతొమ్మిదిలో?
అవును అవును
తొమ్మిది మాత్రమే వచ్చినాయి. మొన్న పార్టీ పెట్టిండు మళ్ళీ, ఇదివరకు రెండుసార్లు పెట్టిండు నేషనల్ పార్టీ, రెండు వేల ఒకటిలో కూడా పెట్టిండు చిన్న కూటమి అని ఓ నూట యాభై సీట్లదని నరేంద్ర గారి ఇంట్లో ఏపీ భవన్ దగ్గర sixteen seventeen Willi Willingdon Crescent మెరి meridian hotel ముంగట్టుంటుంది పెట్టి ఒక నూట యాభై కూటమి దేశంలో ఈ నూట యాభై చిన్న రాష్ట్రాలు కోరుకునే వాళ్ళు మినిమం యాభై సీట్లు గెలుస్తాం, యాభై మేము శాసిస్తామని చెప్పిండు.
అవును సార్. okay.
చివరకు డై కొట్టి కాంగ్రెస్తో లేచాడు. ఇది ఏనుగు ఏనుగు చచ్చిపోతున్నట్టు దానికి సూదులు ఇచ్చి ఈయన లేపిండట. యూపీఏ ప్రభుత్వం ఈయన వల్ల అయిందట. ఈయన లేకు ఈయన లేకుంటే ఇంకా కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వస్తుండే, నూట ఎనభై మూడు వచ్చినాయి, ఆయన ఇరవై ఆరు. ఆయనకి ఎన్ని నలభై రెండు ఇస్తే పది ఎక్స్ట్రా చేసిండు, యాభై రెండు చేస్తే ఇరవై ఆరు వచ్చినాయి, సగం సీట్లే. ఆరు లోక్సభకు అనుకోండి ఐదు వచ్చినాయి. రెండోసారి ఏమొచ్చింది రెండు వేల తొమ్మిదిలో? ఏం రాలే కదా.
రాలేదు సార్. అవును.
సో బై ఎలక్షన్ రాలే కదా.
సారు కారు పదహారు అంటే వచ్చింది తొమ్మిదే కదా, సొంత బిడ్డ ఓడిపోయింది కదా కవితమ్మ.
ఎగ్జాక్ట్లీ నిజామాబాద్లో.
అప్కా సర్కార్ కిసాన్ సర్కార్ అన్నాడు కదా, భారతీయ రాష్ట్ర సమితి అని పెట్టిండు కదా, ఒక విమానం కొన్నాడు కదా దేశమంతా, విమానాశ్రయాలు కూడా కట్టిండు అనుకుంటా ఆయన. ఒక్కొక్క జిల్లాకు విమానాశ్రయాలు కట్టినట్టుంది. ఎందుకే విమానము? ఎన్ని ఎన్ని ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి? ఈరోజు విమానం ఎక్కడ పోయింది? ఈ భారతదేశంలో ఇన్ని పార్టీలు పుట్టినాయి. స్వాతంత్ర పోరాటం చేసిన కాంగ్రెస్ పార్టీ కానీ, భారతీయ జనసంఘ్ కానీ, ఉభయ కమ్యూనిస్టులు కానీ, సోషలిస్ట్ కానీ, మహామహా పార్టీలు పుట్టినాయి. ఎవరికైనా ఫ్లైట్ ఉందండి? ఏమైంది? అప్కా సర్కార్ కిసాన్ సర్కార్ అయిపోయింది కదా. తాళాలు పడ్డాయి, ఈ కిరాయిలు ఇస్తలేరు, కిరాయిలు తీసుకొని ఇల్లు. ఢిల్లీలో ఒకనాడు ఆఫీస్ ఓపెనింగ్ అయింది, ఇంతవరకు కూర్చోలే. సో అట్లే ఈ సర్కారు కూలిపోతుంది అనేది నేను కాంగ్రెస్ వత్తాసు కాదు, నేను ఏ పార్టీకి సంబంధం లేదు.
ఓకే.
ఇంపాసిబుల్. ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఉంటుంది. ఎంటిక ఎంటిక పీకలేడు. రేవంత్ ఏ పార్టీలు పోతాడా, ఈ పార్టీలు పోతాడా అనేది హంబక్. ఎందుకు పోతాడండి? బీజేపీకి ఎన్ని సీట్లు అండి? ఎనిమిది. ప్రభుత్వం ఫామ్ చేయాలంటే ఎన్ని కావాలి? అరవై కావాలి కదా, మినిమం అరవై కావాలి కదా.
మినిమం. అవును.
ఇంకా యాభై రెండు. కాంగ్రెస్ ఉన్నాయి అరవై ఐదు. యాభై మంది పోతారండి ఆయన వెంబడి. ఎందుకు పోతారండి ఆయన? ఇక్కడ ఆయనకి ప్రమాదం ఎక్కడ ఉంటుందంటే, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కానీ ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు ఏదైనా స్కాండల్స్లో ఇమీడియట్గా ముఖ్యమంత్రులు దిగిపోయారు, నెదురువెల్లు కానీ చాలామంది, ఈవెన్ మంత్రులుగా ఉన్న కోనేరు రంగారావు గారు కానీ, బాపిరాజు గారు కానీ, ఎక్కడైనా అంతులే గారు కానీ, మహారాష్ట్రలో లాట్ ఆఫ్ స్టేట్స్లో ఏదన్నా ప్రమాదం ఉంటే ఓటుకు నోటు కేసు గిట్ట రేవంత్ రెడ్డి గారిది, దాంట్లో ఏదన్నా ఫైండింగ్ ఇస్తే మాత్రమే ఆయన స్టెప్ డౌన్ కావాలి.
ఓకే. ఓకే.
మళ్ళీ అప్పీల్ ఇచ్చినా కూడా ఉండదు, ఇక ఖచ్చితంగా స్టెప్ డౌన్ కావాల్సి వస్తుంది ఆ ఒక్క ఇష్యూలే.